ఒంగోలు మంగమూరు రోడ్లో పిఎం విశ్వకర్మ యోజన పథకానికి సంబంధించిన శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అర్హులైన వారికి శిక్షణ అందించి వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తున్నారు. సెవెంత్ బ్యాచ్ పూర్తయిన సందర్భంగా ఫేర్వెల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Training centre manager Babavali, trainer Dilip, Synchroserve Global Solutions Private Limited వారిచే నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో జిల్లాలోని కార్పెంటర్ సోదరులు కులమతాలకు అతీతంగా ట్రైనింగ్ పొందారు. ఈ సందర్భంగా చాలా ఆనందంగా ఫేర్వెల్ ఫంక్షన్ను ఏర్పాటు చేసుకుని మేనేజర్ ట్రైనర్లను ఘనంగా సన్మానించి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పెంటర్ల సంఘం జిల్లా కార్యదర్శి పి వినోద్ మరియు విశ్వబ్రాహ్మణ సంఘం నాగులుప్పలపాడు మండల అధ్యక్షులు బ్రహ్మశ్రీ గోనుగుంట వీరబ్రహ్మాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకుడు సుతారం సుబ్బారావు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
మళ్ళీ వస్తాను, వద్దులే.
నువ్వు కూడా పడతారా మేడం? గాంధీ బొమ్మ మళ్ళీ పడింది, మళ్ళీ అప్పుడు మళ్ళీ గాంధీ బొమ్మ తిప్పి పెడతాం.
నువ్వేనా చెక్కింది?
మన ఇంటి పక్క మన ఇంటి పక్కన
కూర్చుంటున్నాం టీ
తర్వాత వాళ్ళు వచ్చాక లైట్ మా సార్ వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు కావాలి.
కొద్దిగా నువ్వు అడ్డం లేకవాలయ్యా.
ఓకేనా? అన్న ఈ వీడియో తీసుకున్నావు కదా?
ఏంటంటారా?
తర్వాత కవర్ చేస్తారు.
మాట్లాడద్దు, సైలెంట్.
ఇది లాగండి. అది వద్దంట. సరే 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 సరే.
చాలే చాలే, వెరీ గుడ్. బాగానే పోయడం ఎక్స్పర్ట్ కోసి కోసి.
అది
నేను కోసి ఇచ్చేద్దాం, కోసి ఇచ్చేద్దాం.
సార్ ఇటు చూడండి, ఇటు తీయండి కొంచెం.
కొంచెమే కొంచెమే.
ముందు అది పడింది.
దాన్ని పెడితే
నలుగురు నలుగురు వేయండి ఒక
ఏయ్ దండ కూడా వేయండి ఇప్పుడు, ఇప్పుడు వేయాలి దండ. దండ వేయ్.
ఏడో బ్యాచ్, సెవెంత్ బ్యాచ్. సెల్ సైలెంట్ లో పెట్టండి. సరదాగా
సరదా కాసేపు.
ఇది అయిపోయి ఎప్పుడు అయిపోయినాయి కానీ కొంచెం నవ్వుతారు నాది.
నెక్స్ట్ చేయండి.
తొందరపడమాకండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాబా ఓలి. సో నేను సింక్రోసర్వ్ గ్లోబల్ సొల్యూషన్లో ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాను. సో సెంటర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఇది మనకు వచ్చే అడ్రస్ ఇది మంగమూరు రోడ్డు, కెనరా బ్యాంక్ పైన, ongole అండి. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గవర్నర్ గారు, సో వీళ్ళు ఏం చేశారంటే మనకి ఎవరైతే పదిహేను పద్దెనిమిది రకాల చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి వాళ్ళ యొక్క అభివృద్ధి నేపథ్యంతో వెళ్ళాలి, వెనుకబడిన వాళ్ళకి ముందుకు తీసుకురావాలని ముద్ద ముఖ్య ఉద్దేశంతోనే ఈ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం ప్రధానమంత్రి విశ్వకర్మ అనే పథకాన్ని స్టార్ట్ చేశారు. ఈ పథకం కింద సో ఎవరైతే ఇప్పుడు పద్దెనిమిది రకాల చేతి వృత్తులు చేసేవాళ్ళు, సో వాళ్ళకి ఏంటంటే ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేసబడుతుంది. ఈ ట్రైనింగ్ ఎలా ఇస్తామనేది ప్రాసెస్ చెప్తాము. సో ముందుగా సో కార్పెంటర్ సెవెంత్ బ్యాచ్కి ధన్యవాదములు. సో ఈరోజు బ్యాచ్ కంప్లీట్ చేశారు. అసలు బేసిక్గా మనకి పిఎం విశ్వకర్మ ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే మనకి గౌరవమైన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, సో మనకి సో ఎవరైతే పది పదిహేను పద్దెనిమిది రకాల చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఒక నైపుణ్యత ఇవ్వాలనే మే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెనకబడిన ఎవరైతే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి చేయూత ఇవ్వాలనేది, దా దాంతోపాటు వాళ్ళకి డిజిటలైజ్డ్ అంటే నైపుణ్యంలో ఎటువంటి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చే ఒక ముద్య ముఖ్య ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ స్టార్ట్ చేసింది. దీంట్లో బా లాభాలు ఏంటంటే మనకి సో ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళకి గుర్తింపు ఐడి కార్డు, వాళ్ళకి గుర్తింపు సర్టిఫికేట్స్, ఇది లైఫ్ టైం మనకి వ్యాలిడిటీ ఉంటుంది. దీంతో పాటు వాళ్ళకి వివిధ వివిధ రకాల లోన్స్ కానీ లేదంటే మనకి టూల్ కిట్ కానీ ఇవి అందించబడుతుంది. ఇది ఎక్కడ ఇది ఎక్కడ మనం అప్లై చేసుకోవాలి అంటే ఎవరైతే వాళ్ళ జిల్లాల వారీగా సిఎస్సి పాయింట్ లేదా మీ సేవలోకి వెళ్ళేసి వాళ్ళు ఏ వృత్తి చేస్తున్నారు, ఎగ్జాంపుల్ మనకి కార్పెంటర్ కానీ, దోబి కానీ, బార్బర్ కానీ ఇటువంటివి ఉంటారనమాట. సో ఎవరైతే వాళ్ళ సిఎస్సి పాయింట్ అప్లై చేసుకుంటారో అప్లై చేసుకున్న వాళ్ళకి మనకి స్టేజ్ వెరిఫికేషన్స్ ఉంటాయి, second, third, three, one, two, three అని చెప్పేసి. సో ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ మన కలెక్టర్ గారి నుంచి మన దగ్గరకు వస్తాయి. రాగానే వాళ్ళు పిలిపించి ఉచితంగా సింక్రోసర్ రాగానే పిలిపించి ఉచితంగా మనం సింక్రోసర్ గ్లోబల్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ మా కంపెనీ, సంస్థ కంపెనీ ఇది. సో ఇటువంటి బ్యాచెస్ మేము ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఆరో రోజు ఏం చేస్తామంటే వీళ్ళతో ఏదైతే ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటారో దానిలో భాగంగా ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మా తరఫు నుంచి సర్టిఫికేట్ అనేది ఇస్తాం. ఈ ఎగ్జ్ ఈ ఐదు రోజుల ట్రైనింగ్లో వాళ్ళకి డిజిటల్ డిజిటల్ లిటరసీ అంటే ఏంటి, ఫైనాన్షియల్ లిటరసీ అంటే ఏంటి, సో నెక్స్ట్ అభివృద్ధి ఎలా చేసుకోవాలి, ఇప్పుడు టూల్ కిట్ ఎలా వాడాలి, ఈ ట్రైనింగ్ ఇస్తాం. సో ఇది ఒక ట్రైనింగ్ ఒక మెయిన్ ఉద్దేశం. దీని తర అనంతరం ట్రైనింగ్ అనంతరం వీళ్ళకి వచ్చేసి ఒక లక్ష రూపాయల లోన్ ఇవ్వబడుతుంది. ఇది వాళ్ళ చేయూత కోసం. ఈ నరేంద్ర మోడీ గారు మనకి సో వాళ్ళ చేయూత కోసం లక్ష రూపాయల లోన్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ సందర్భంగా ఈరోజు మనకి ఈ ఏడో బ్యాచ్ కార్పెంటర్ బ్యాచ్ సో ఆధ్వర్యంలో సో ట్రైనర్ దిలీప్ మనకి బ్యాచెస్ హ్యాండిల్ చేశారు. సో అద్భుతంగా చేశారు. సో ఆధ్వర్యంలో ఈరోజు మనకి ఈ సందర్భంగా ఫేర్వెల్ పార్టీ చేసుకుంటున్నారు. సో ఇది ఈ రోజు సందర్భము. సో చాలా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే దీంతో కలిపి టోటల్గా మనం ఇప్పుడు పదమూడు బ్యాచ్ల దాకా కంప్లీట్ చేశాము. సో చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇంకా ఇటువంటి బ్యాచెస్ ముందు ఇంకా చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ తెలుపుకున్నాను.
దిలీప్ అండి, నేను సింక్రోసోల్ గ్లోబల్ సొల్యూషన్ లిమిటెడ్లో ట్రైనర్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా యాక్చువల్గా డిఫరెంట్ ట్రేడ్స్లో పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ట్రేడ్స్ ఏంటంటే కార్పెంటరు, బార్బరు, దర్జీ, దోబీ ఇలాంటి ట్రైనింగ్స్ ఉంటాయి. చాలా డిఫరెంట్ అంటే పద్దెనిమిది రకాల ట్రేడ్స్లో ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే స్టూడెంట్స్కి ఒక సెవెన్ డేస్ ట్రైనింగ్ ఇస్తాం. ఈ సెవెన్ డేస్లో డే జీరో నుంచి స్టార్ట్ చేసి డే సిక్స్ వరకు ఇస్తాం. అంటే ఒక టోటల్ వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్కి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మేమే కాల్ చేస్తాము. కాల్ చేసి పిలిచి బ్యాచ్కి సబ్మిట్ చేసుకుంటాం. ఒక్కొక్క బ్యాచ్కి నలభై ఐదు మంది దాకా పెట్టుకొని బ్యాచ్గా సబ్మిట్ చేసుకుంటాం. ఈ బ్యాచ్ ఈ ట్రైనింగ్లో వాళ్ళకి ప్రతిరోజు eight hours training eight hours training ఉంటుంది. ప్లస్ ఫుడ్ అండ్ అకామిడేషన్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం మనం. దీంట్లో ఏంటంటే వాళ్ళకి కావాల్సిన బేసిక్ ట్రైనింగ్ నుంచి స్టార్ట్ చేసి అడ్వాన్స్ లెవెల్ ట్రైనింగ్ వరకు ఇస్తాం. కొంతమందికి పాత పనిముట్లు వాడుతూ ఉంటారు ఇన్ని రోజులు, వాళ్ళు కొత్త పనిముట్లు ఎలా వాడాలి, ఆధునీకరణ ఎలా చేసుకోవాలి, ప్లస్ మొబైల్ వాడి ఎలా వాళ్ళు డెవలప్ అవ్వాలి, వాళ్ళకి డబ్బులు ఎలా జాగ్రత్త చేసుకోవాలి, డెవలప్మెంట్ మొత్తం వీటి గురించి ట్రైనింగ్ ఉంటుంది. కొంచెం ఫైనాన్షియల్ లిటరసీ ఉంటుంది, డిజిటల్ లిటరసీ ఉంటుంది, మొత్తం ట్రైనింగ్ ఇస్తాం. ప్లస్ దీంట్లో అర్హులైన వాళ్ళు ఎవరు, అందరూ ఈ వృత్తి చేసుకున్న ప్రతి ఒక్కరు అర్హులే. అందరూ సిఎస్సి పాయింట్కి వెళ్ళి చక్కగా అప్లై చేసుకుంటే ఆ అప్లికేషన్ డేటా మా దగ్గరకు వస్తుంది. వాళ్ళకి కాల్ చేస్తాము. కాల్ చేసిన వాళ్ళు బ్యాచ్ పెట్టుకుంటాం. ఇంకా జిల్లాలో ఎవరైనా ఇలాంటి వృత్తులు చేసుకునే వాళ్ళు ఇంకా అప్లై చేసుకోకపోతే వాళ్ళు ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా అందరికీ ట్రైనింగ్ జరుగుతుంది.
నా పేరు పి వినోద్. నేను prakasham జిల్లా కార్పెంటర్ యూనియన్ జాయింట్ సెక్రటరీ నేను. సో ఈ ప్రధానమంత్రి గారి విశ్వకర్మ యోజన పథకం కింద మనకి ఇది ఎప్పుడైతే అప్లై చేసుకోవాలనిపించిందో జిల్లాల కొంతమంది చేసుకున్నారు, పల్లెటూళ్ళ మంది ఎక్కువ మంది చేసుకున్నారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడికి పథకం కిందకి వచ్చాము. చాలా బాగా అంటే ఎంత ఉపయోగకరంగా అనిపిస్తుందంటే అది చాలామందికి ఇది తెలియక ఫస్ట్ టైం చేసుకోలేదు. మీ ఇప్పుడు మా సెవెంత్ బ్యాచ్ వీళ్ళు మా టైలర్స్ కానీ ఈ మేనేజ్మెంట్ వాళ్ళు కానీ మేనేజర్ సార్ కానీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మేము ఫస్ట్ వచ్చేటప్పుడు ఏడు రోజులు కదా మేము మేస్త్రులమి, ఎలాగ మేము మేనేజ్ చేయాలా, ఈ వర్కర్లు ఏంది, ప్రాబ్లం ఏంది అనుకున్నాము. కానీ మాకు ఏడు రోజులు ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. చాలా ఈజీగా ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా దీని గురించి ఆలోచించకుండా చాలామంది మేస్త్రులు ఏడు రోజులు ఎలా ఉండాలి, ఏం చేయాలి అక్కడ అని చెప్పి ఆలోచిస్తా కొంత.
కొంతమంది భయపడతా అప్లై చేసుకోలేదు. కానీ ఏంటంటే దాని గురించి అసలు ఏం ఆలోచించవచ్చు, చాలా బాగుంది, చాలా ఇదిగా ఉంది. మేనేజ్మెంట్ వారు కానీ మన దిలీప్ సార్ కానీ చాలా ఇదిగా కోఆపరేషన్ చేశారు. కోచింగ్ కానీ అది చాలా బాగా ఇచ్చారు, చాలా కోఆపరేటింగ్గా ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఎవరో కూడా దీని గురించి ఏమి ఇబ్బంది పడద్దు. అందరూ దయచేసి అప్లై చేసుకొని ఈ మోడీ గారి పథకం కింద దీనికి అందరూ అర్హులు అవ్వండి. ఇది మనకు ఫ్యూచర్లో చాలా ఉపయోగం ఉంది, దీనివల్ల చాలా చాలా ఉపయోగం ఉంది అది. అందువల్ల అందరూ అప్లై చేసుకొని అర్హులు అవ్వాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
prakasham జిల్లా ongole టౌన్లో మంగమూరు రోడ్లో పిఎం విశ్వకర్మ యోజన పథకాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పిఎం విశ్వకర్మ యోజన పథకంలో దాదాపు వంద మంది వరకు ఇప్పుడు సెవెంత్ బ్యాచ్ ఒకటి నుండి ఏడు బ్యాచ్లుగా నలభై మంది బ్యాచ్కి ఏర్పాటు చేస్తూ ఏడు బ్యాచ్లకు వచ్చేసి ఒక మూడు వందల మంది దగ్గర దగ్గర ట్రైనింగ్ అయి ఉన్నారు. ఇంకా జిల్లాలో కొన్ని ఒక ఒక ఐదారు వేల మంది విశ్వ విశ్వకర్మ కార్పెంటర్స్ కానీ అనేక రకాల కులాలు కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పిఎం మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ కార్యక్రమాన్ని పెంపొందించుతూ అభివృద్ధికి, దేశాభివృద్ధికి కృషి చేయాలని ఆశిస్తూ, మన prakasham జిల్లా దామచర్ల జనార్దన్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దినదినాభివృద్ధి చేస్తూ వారు వారి యొక్క సహకారంతో పేదరిక నిర్మూలన, మధ్యతరగతి అభివృద్ధి ఈ విధంగా ఇన్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కలుగుతాయి అంటే ఇంతవరకు ఎక్కడా జరిగింది లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కార్పెంటర్లకి చదువు లేనటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెంపొంది చేస్తూ పది మందికి ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాను.
కుమార్ ఆచార్య అండి. నేను పిఎం విశ్వకర్మ దానికి కార్పెంటర్గా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ట్రైనింగ్ ఎలా ఉంటుంది అది అనుకున్నాను, చాలా వండర్ఫుల్గా ఉంది. అలా కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఐదు రోజులకు కానీ ఆరు రోజులకు కానీ ఉపాధి కింద పర్ డే మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, afternoon lunch, night dinner per డేకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాడు సిక్స్ డేస్కి. Travelling charge up and down five hundred rupees వేసుకొని ఒక వన్ ట్వంటీ కిలోమీటర్స్ బిలో ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేసుకొని మొత్తంగా నాలుగు వేలు ఇస్తున్నారు. తర్వాత మనకు టూల్ కిట్ అనేది ఒక fifteen thousand rupees tool kit ఏ కులాలకైనా కార్పెంటర్ కానీ దోబికి కానీ టైలర్ కానీ ఎంతమంది కానీ ఇస్తున్నాడు గవర్నమెంట్. తర్వాత మనకి వచ్చేసి లక్ష రూపాయలు లోన్ ప్రొవైడ్ చేస్తున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ట్రైనింగ్ కూడా దిలీప్ గారి సార్ ఆధ్వర్యంలో చాలా సక్సెస్ఫుల్గా నేర్చు.